మిత్రులందరికీ నమస్కారం. పులి కన్ను the wide I ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. శ్రీకృష్ణ పరమాత్ముడికి రుక్మిణీదేవికి డ్యూయట్ పెట్టిన ఘనత ఎవరిది అంటే ఎన్టీ రామారావు గారిది. ఈ వివరాల్లోకి పోయే ముందు ఒక చిన్న మనవి. నా ఛానల్ని దాదాపు 60,000 మంది కంటే పైగానే ఎక్కువ మందినే చూస్తున్నారు. చాలా వీడియోలు అలా చూస్తున్నారు. కానీ కొంతమంది మిత్రులు మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నా మనవి ఏంటంటే మీ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల నా ఛానల్ని చాలా ఎక్కువ మంది ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా లోపలికి వెళదాం. తెలుగు సినిమా తెర మీద రాముడు కృష్ణుడు అంటే మనకు మొట్టమొదటి గుర్తుకొచ్చేది ఎన్టీ రామారావే. దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. లేదా దర్శకత్వం వహించే విషయంలో కానీ, కథని పౌరాణిక కథలను కొత్త తరహాలో చెప్పే పద్ధతిలో కానీ రామారావు గారు చేసినన్ని ప్రయోగాలు మరి ఇంకొకళ్ళు ఎవరూ చేయలేదని చెప్పి చెప్తారు. ఇది వాస్తవం. అయితే ఎన్టీ రామారావు గారు దర్శకుడుగా దర్శకత్వం వహించిన సినిమాలు సీతారామ కళ్యాణం, గులేబా కావళి కథ ఇవి ఉన్నాయి. కానీ అందులో ఆయన తన పేరు వేసుకోలేదు. అంతేకాకుండా దర్శకత్వానికి నంది బహుమతి వచ్చింది సీతారామ కళ్యాణానికి 64లోనే. శ్రీకృష్ణుడుగా మొట్టమొదట ఎన్టీఆర్ నటించిన సినిమా మాయాబజార్ 1957లో వచ్చింది. మొత్తం శ్రీకృష్ణుడుగా రామారావు గారు 11 సినిమాల్లో నటించారని చెప్పి మనకి లెక్కలు తెలుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు కృష్ణ పాత్రకి ఒక ప్రణయ గీతాన్ని ప్రత్యేకంగా ప్రవేశపెట్టారు. కృష్ణ పాత్రకి ప్రణయ గీతాన్ని శ్రీకృష్ణ పాండవీయంలో రుక్మిణికి కృష్ణుడికి కలిపి ఒక ప్రణయ సన్నివేశాన్ని సృష్టించి ఒక ప్రణయ గీతాన్ని అందులో పెట్టించారు. అది అప్పటికి ప్రయోగం. అప్పటిదాకా కృష్ణుడికి డ్యూయట్ లేదు. ఇప్పుడు సినిమా భాషలో పెడితే నాయక నాయకుల మధ్యలో ఉన్న డ్యూయట్ అనమాట. అయితే అలాంటి కాన్సెప్ట్ కాదు, కానీ ఒక మంచి ప్రణయ సన్నివేశాన్ని చిత్రీకరించాలని చెప్పి దీన్ని చిత్రీకరించారు. ఇలాంటి ప్రయోగాలు చేయడంలో ఎన్టీ రామారావు గారు చాలా గొప్ప. ముఖ్యంగా 1977లో దానవీర శూరకర్ణ వస్తే దుర్యోధనుడికి డ్యూయట్ పెట్టించారు. దుర్యోధనుడికి డ్యూయట్ పెట్టించడం అనేది అప్పటికి అసలు ఎవరు ఊహించని విషయం. నారాయణ రెడ్డి గారు రాయటం అది అపురూపమైనటువంటి ఘట్టం అని చెప్పి చెప్తారు. అయితే కృష్ణ పరమాత్ముడికి రుక్మిణికి ఒక గొప్ప ప్రణయ సన్నివేశాన్ని అందులో చూపిస్తారు శ్రీకృష్ణ పాండవీయంలో. శ్రీకృష్ణ పాండవీయం 1966లో వచ్చింది. చాలా గొప్ప విజయాన్ని చవిచూచింది ఇది. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే రామారావు గారు కృష్ణుడిగా మాత్రమే కాకుండా సుయోధనుడిగా కూడా నటించారు. సుయోధనుడిని పాజిటివ్ పాత్రగా చూపించడం, సుయోధనుడి మీద హీరోయిజం చూపించడం మొట్టమొదటిసారి అందులో జరిగింది. ఇంకా ఆ తర్వాత వచ్చినటువంటి దానవీర శూరకర్ణ సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దాని గురించి ఇంకా వివరంగా తర్వాత మనం మాట్లాడుకోవచ్చు. అంతేకాకుండా శ్రీకృష్ణ పాండవీయంలో చాలా పాటలు ఇప్పటికి కూడా తెలుగువారు మర్చిపోలేదు. మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా అని చెప్పి భీముణ్ణి ఉద్దేశించి కృష్ణుడు పాడే పాట ఒకటి. అదొకటి భీముడికిన్ను ఆమె పేరు హిడింబి, హిడింబికి మధ్యలో ఒక ప్రణయ సన్నివేశాన్ని పెట్టినటువంటి పాట మా గురువుగారు నారాయణ రెడ్డి గారు రాశారు, చాంగురే బంగారు రాజా అని చెప్పి. ఈ పాట, ఈ రెండు కూడా చాంగురే బంగారు రాజా ఈ పాట, ఇవి ఇప్పటికీ చాలా మర్చిపోలేని పాటలు. అట్లాగే కృష్ణుడికి రుక్మిణికి మధ్యలో పెట్టినటువంటి ప్రణయ గీతం ప్రియురాల సిగ్గేలనే అనే పాట. ఈ పాటను గురించి చాలా వివరాలు చెప్పుకోవాలి. రుక్మిణి కృష్ణుడిని గురించి విని ఆయన దేవుడిగా తలచి ప్రేమించి ఆయన వివాహం ఆడాలనుకుంటుంది. అయితే ఆమె తండ్రి విదర్భరాజు రుక్మిణిని శిశుపాలుడికి ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తాడు. రుక్మి ఆమె అన్న, రుక్మిణికి అన్న. విదర్భరాజు అయినటువంటి ఆయన వీళ్ళిద్దరికీ అసలు కృష్ణుడికి పెళ్ళి ఏంటి, కృష్ణుడికి నా కూతురుని ఇవ్వటం ఏంటి, గోపాలుడు పశువులు కాసుకునేవాడు, ఆయన రాజా, ఇలా చిన్న చిన్నగా అనుకుంటాడు. అంటే కొంత తక్కువగా భావిస్తాడు. తక్కువగా భావించి కృష్ణుడికి ఇవ్వకుండా శిశుపాలుడికి ఇవ్వాలని చెప్పి ఆయన ప్రాగ్జ్యోతిషపురపు రాజు ఆయనకి ఇవ్వాలని చెప్పి అనుకుంటాడు. అనుకుంటే రుక్మిణి మాత్రం కృష్ణుడినే మనసులో తలుచుకుంటుంది. కృష్ణుడిని తలుచుకొని తనకు సన్నిహితుడైనటువంటి విప్రుడి ద్వారా కృష్ణుడికి సందేశం పంపిస్తుంది. కృష్ణుడు వచ్చి రుక్మిణిని తన రథం మీద ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతాడు. ఈ కథ మళ్ళీ మనం చెప్పుకోవాల్సినటువంటి పని లేదు. అయితే ఈ సందర్భంలో కృష్ణుడికి మధ్య రుక్మిణికి మధ్య పెట్టినటువంటి మంచి ఈ ప్రణయ గీతం ప్రియురాల సిగ్గేలనే అనే పాట చాలా బాగుంటుంది. ఈ పాటని సముద్రాల రాఘవాచార్యులు గారు రచించారు. అసలు కృష్ణుడికి రుక్మిణికి మధ్యలో జరిగేటటువంటి ప్రణయ సన్నివేశం ఎంత హుందాగా ఉండాలో, ఎంత ఔన్నత్యంతో ఉండాలో, ఎంత ఉదాత్తంగా ఉండాలో ఆయన ఊహించి రచించారు. అసలు సముద్రాల రాఘవాచార్యులు గారు రచించిన పాటలను సాహిత్య విలువల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. అవి ఉన్నత స్థాయిలో ఉంటాయి. చాలా పద్యాలు కూడా ఆ సినిమాకి ఆయన రాశారు.
ఈ పాటకి రుక్మిణిగా నటించింది కేఆర్ విజయ. కేఆర్ విజయకి అది మొట్టమొదటి సినిమా. కేఆర్ విజయ ముగ్ధమోహన సౌందర్యం, ఆమె సౌకుమార్యం, సున్నితత్వం, రుక్మిణిగా ఆమె అందము అప్పటికి ఇప్పటికి చెప్పుకుంటారు. ముఖ్యంగా ఆ రోజుల్లో యువకులు అందరూ కూడా ఆ రుక్మిణి యొక్క అందం కేఆర్ విజయలో చూసి మైమర్చిపోయేవాళ్ళట. అంతేకాకుండా కేఆర్ విజయ నవ్వు అంటే పడి చచ్చిపోయేవాళ్ళట ఆ రోజుల్లో. అంతటి సుకుమారమైన ముగ్ధ మోహన సౌందర్యాన్ని కేఆర్ విజయలో రుక్మిణిగా అందులో చూపించారు. ఆ పాట చాలా బాగుంటుంది. ఆ పాట నేను దాన్ని చెప్పే ముందు మీరు ఒకసారి ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ పాట వినండి. మీరు ఆ పాట విన్న తర్వాత ఇంకా దీన్ని చూస్తే ఇంకా మీకు బాగుంటుంది. ప్రియురాల సిగ్గేలనే నీ మనసేలు మగవాని చేరి ప్రియురాల సిగ్గేలనే అని కృష్ణ పరమాత్మ పాడతాడు. నాలోన ఊహించిన కలలీనాడు నిజమాయ స్వామి అని చెప్పి రుక్మిణి పాడుతుంది. ఈ సినిమాకి సంగీతం చేసింది టీవీ రాజు గారు. టీవీ రాజు గారు ఎన్టీఆర్ సినిమాలకు చాలా సినిమాలకి ఆయన సంగీతం చేశాడు. రామారావు గారికి నచ్చిన సంగీత దర్శకుల్లో టీవీ రాజు గారు ఒకరు. ఇంకా చూద్దారండి. ఆ ప్రియురాల సిగ్గేలనే నీ మనసేలు మగవాని చేరి ప్రియురాల సిగ్గేలనే పాడింది ఎవరు? ఘంటసాల గారు, సుశీల గారు. ఎంత బాగుంటుందంటే ఆ మాధుర్యం, ముఖ్యంగా రచనలో ఉన్న మాధుర్యం ఘంటసాల గారి గొంతులో, సుశీల గారి గొంతులో. సుశీల గారి గొంతు 60లలో 70లలో అత్యంత మధురమైనటువంటి కంఠం. ఆమె కంఠంలో ఉన్నటువంటి స్పష్టత, ఒక్కొక్క తెలుగు పదాన్ని ఆమె పలుకుతూ ఉంటే అసలు తెలుగు పదంలో ఇంత అందం ఉంటుందా అనిపించేంత మధురంగా ఆమె పలుకుతారు. ఒక్కొక్క పదాన్ని ఆమె పలకటంలో అంత గొప్ప ఉంటుంది, గొప్పతనం ఉంటుంది. ఇక ఘంటసాల గారి గొంతులో మాధుర్యం మాత్రమే కాకుండా ఆ క్లారిటీ, ఆ స్పష్టత కూడా చాలా అద్భుతమైనటువంటి స్పష్టత. ఈ పాటలో ఇంకా చాలా బాగుంటుంది, అది చూద్దారండి. ఆయన కృష్ణుడు అంటాడు, ప్రియురాల సిగ్గేలనే నీ మనసేలు మగవాని చేరి ప్రియురాల సిగ్గేలనే అంటే ఆమె ఉంటుంది కదా. నాలోన ఊహించిన కలలీనాడు ఫలించే స్వామి, నాలోన ఊహించిన అంటే అప్పటికి కూడా ఆయన ప్రియుడు దగ్గరకు వచ్చాడు, వచ్చినా కానీ ఇంకా భక్తితోటే ఉంటుంది, ప్రణయం వైపుకి ఇంకా ఎక్కువగా మొగ్గలేదు, భక్తితోటే ఉంటుంది. దాన్ని కూడా ఇందులో చెప్తాడు చూడండి. ఆ చరణంలో ఏమంటాడు చూడండి, ఏమీ ఎరుగని గోపాలునికి ప్రేమలేవో నేర్పినావు, ఏమీ ఎరుగని గోపాలునికి ప్రేమలేవో నేర్పినావు, మనసు తీరా పలుకరించి నా ముద్దు ముచ్చట చెల్లించవే ప్రియురాల సిగ్గేలనే. ఇక్కడ ఎన్టీ రామారావు గారు కృష్ణుడిగా ఎంత కులుకు, ఎంత అమాయకత్వంగా నటిస్తాడో చెప్పలేం. అసలు శ్రీకృష్ణుడిలో ఉన్నటువంటి కులుకుని, ఆ పెదవులు విప్పి విప్పనటువంటి చిరు దరహాసాన్ని, ఆ నవ్వుని కళ్ళతోటే చూసి ఒక వయ్యారాన్ని పలికించటాన్ని రామారావు గారు ఆ కృష్ణుడిలో అపురూపంగా ప్రదర్శిస్తుంటారు. అయితే మా నాన్నగారు ఒకప్పుడు ఆయన స్టేజీ పద్య నాటకాలు వేసేవాడు. ఆయన ఏం చెప్పేవాళ్ళు అంటే, రామారావు గారు కృష్ణ పాత్రకి ఈ నటన, ఈ కులుకు ఇవన్నీ కూడా రఘురామయ్య గారి దగ్గర నుంచి తెచ్చాడు. రఘురామయ్య గారు ఆ రోజుల్లో ఆయన కృష్ణ పాత్ర చాలా గొప్పగా వేసేవారు, ఈలపాట రఘురామయ్య గారు అనేవాడు. అయితే కృష్ణ తులాభారం 1966లో ఎన్టీ రామారావుతో వస్తే అంతకంటే ముందు రెండుసార్లు వచ్చింది. 1955లో శ్రీకృష్ణ తులాభారం వచ్చింది, 1937లో కూడా శ్రీకృష్ణ తులాభారం వచ్చింది. కానీ రామారావు గారి తులాభారం ఇప్పటికి కూడా ఎవరు మర్చిపోలేరు. అయితే 1955లో వచ్చినటువంటి కృష్ణ తులాభారంలో ఎస్వరలక్ష్మి గారు ఆమె సత్యభామగా వేస్తుంది. అయితే కృష్ణ పాండవీయంలో మాత్రం ఈ పాటలో ఆ రుక్మిణి చేసినటువంటి దాన్ని అట్లాగే ఆమె ఏముంటుందంటే, ప్రేమలు తెలిసిన దేవుడవని విని నామదిలోనా కొలిచితిని, ప్రేమలు తెలిసిన దేవుడవని విని నామదిలోనా కొలిచితిని, స్వామివి నీవని తలచితిని, నీకే బ్రతుకు కానుక చేసి తిని అని అంటాడు. మళ్ళీ నాలోన ఊహించిన కలలీనాడు ఫలించే స్వామి. ఆ తర్వాత కృష్ణుడు ఏమంటాడు చూడండి, సమయానికి తగు మాటలు నేర్చిన సరసురాలవే ఓ భామ. చాలా సింపుల్గా సున్నితంగా ఆమె వైపు చూసుకుంటూ అలా పాడుతూ ఉంటాడు. అయితే ఈ పాట మధ్యలో నృత్యానికి అనుకూలమైనటువంటి సంగీతం ఉంటుంది. మరి రుక్మిణి అట్లా అంత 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 గొప్పగా నాట్యం చేసేటట్టు చూపించడు. కానీ నాట్యం వస్తున్నటువంటి ఆ సంగీతం వచ్చేటప్పుడు పక్క నుంచి, అంటే కృష్ణుడు ఈమె రుక్మిణి ఉన్న గదిలో నుంచి బయట రుక్మిణి చలికత్తెగా వేసినటువంటి గీతాంజలి నాట్యం చేస్తూ ఉంటుంది. రుక్మి వస్తూ ఉంటాడు, రుక్మిణి ఆపుతూ ఈమె నాట్యం చేస్తూ ఉంటుంది. అందుకనే నాట్యానికి కూర్చినటువంటి సంగీతం కూడా అందులో ఉంటుందన్నమాట. అది సమయానికి తగు మాటలు నేర్చిన సరసురాలివే ఓ భామ, ఇప్పుడేమన్నా ఒప్పునులే, ఇక ఎవరేమన్నా తప్పదులే, ప్రియురాల సిగ్గేలనే నీ మనసేలు మగవాని చేరి ప్రియురాల సిగ్గేలనే. అంటే ఇందులో చరణాలు చిన్నవి, పాట కూడా చిన్నదే, కానీ ఈ పాట ఈ సాహిత్యం అప్పటికిప్పటికీ అలా నిలిచిపోయింది. శ్రీకృష్ణుడికి రుక్మిణికి, అసలు కృష్ణ పరమాత్ముడికి ఒక ప్రణయ గీతాన్ని పెట్టి చూపించడం అన్నది, అంటే కృష్ణుడు ప్రణయాన్ని నటించడం అన్నది శ్రీకృష్ణ సత్యలో చాలా చాలా విస్తృతంగా ఉంది. శ్రీకృష్ణ సత్య, శ్రీకృష్ణ తులాభారం, శ్రీకృష్ణ సత్యలో ఆమె సత్యభామగా జయలలిత వేసింది, చాలా బాగుంటుంది. తులాభారంలో ఇంకా జమున సత్యభామగా వేసింది, మనం అసలు ప్రత్యేకంగా దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మీరజాలగలడ నాయ అన్నది కానీ, అట్లాగే సత్యభామ అలుక చేరితే అలుక మందిరంలో ఉన్నప్పుడు కృష్ణుడు వచ్చి ఆమెను నయగారంతో ఒప్పించే పాటలు కానీ, ఇవన్నీ కూడా చాలా మధురమైనటువంటి, అంటే ప్రేమను పలికించడం, కృష్ణుడు ప్రేమను పలికిస్తూ పాడే పాటలు ఉంటాయి. కానీ ఒక తన ప్రియురాలతో కలిసి ఒక ప్రణయ గీతాన్ని పెట్టడం నాకు తెలిసినంత వరకు ఇదే మొదటిది. అంటే ఎన్టీ రామారావు కృష్ణుడికి ఒక డ్యూయట్, ఒక ప్రణయ గీతం పెట్టాలనేటువంటి ఒక ప్రయోగం మొట్టమొదటిసారిగా ఇందులోనే చేశాడు. అలాగే దుర్యోధనుడిగా వేయడం కూడా ఇందులోనే మొదటిసారి ప్రయోగం. మిత్రులారా, ఇలాంటి పాటల కోసం, చర్చల కోసం పులి కన్ను వైడై ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.